నమస్తే దోస్తులు, ఇగో ఈయన మా శశన్న కనబడుతుందా? ఏ ఊరు మనది?
మనది డిచ్పల్లి.
డిచ్పల్లి.
గొరట్పల్లి విలేజ్.
గొరట్పల్లి. నేను ఊరి పేరు అన్నానే, గొరట్పల్లి విలేజ్ కాదు. <laughs> నీ గమ్మత్తున్నది నీ ముచ్చట. ఇగో మీకు ఒక ముచ్చట చెప్తా చూడండి. ఈయన చూడు ఎంత నిబ్రం తయారైండు, మన పుత్తడి బొమ్మ తయారైనట్టు తయారైండు. ఈయన బండి కూడా ఎట్లున్నా ఒకసారి చూడు. ఇదో చూడు, కనబడుతుంది.
బండి తయారు కాదన్న.
ఇంకా బండి చూడు తిరిగే తిరుగుతుంది, ఏదో ఉంచుకున్నా అని దింపినట్టు దింపుతాడు బండిని. ఆ శశన్న ఉంచుకున్నా అని దింపినట్టు దింపుతాడు. కొంచెం గిజ్జుడే గిజ్జుడియో.
ఇది తిరగడానికే ఉన్నదే.
అది మా సర్వీసింగ్ చేపియవానే?
మన నాన్నతోళ్ళే లేరు.
నిన్నోళ్ళు అంటారు కానీ నేను సేట్ అయిపోతుంది మాలిక్. గగ్గి సర్వీసింగ్ ఎక్కింది, సర్వీసింగ్ చేపియవానే గిదనే?
అద్దు, చేపిస్తే అరిగిపోతుంది మళ్ళా.
ఏం బండి అరిగిపోతుందా? నీ చేతులు అరిగిపోతాయి. ఆడు 20 రూపాయలు తాడే చేస్తాడుగా. ఇంకొక దండుపాలెం బ్యాచ్ చూపెడతా.
దండుపాలెం బ్యాచ్.
దండుపాలెం బ్యాచ్, పెద్ద దండుపాలెం బ్యాచ్ ఉంటుంది ఇక్కడ. ఇలా జుంబా కాబట్టి అందరం తిరుగుతున్నాం. ఏ అవ్వ, నెల్లూరి నెర్రజాన. ఇందులో ఒక దండుపాలెం బ్యాచ్. ఇది ఎట్లున్న రూమ్ ఇదంతా. అవి శశన్న, దీన్ని ఏమంటారు రూమ్ని? గిట్లున్నదండి. ఆ?
అంటారు.
ఆ? ఇది ఒక దండుపాలెం బ్యాచ్ ఉంటుంది అసలు. ఇవన్నీ అవే. ఏ, దండుపాలెం బ్యాచ్. ఇందులో లీడర్, దండుపాలెం బ్యాచ్ లీడర్ గీననే. ఎట్లా తయారయ్యాడు చూడు సిత్తుగా. దండుపాలెం ముఖం.